ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన మంచి దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వ్యక్తులమై ఉన్నాము. అదే సమయంలో సంతోషకరమైన దినములను ముగించుకుంటూ సంవత్సరం ముగింపులోనికి దేవుని ఆత్మ నడిపింపు చేత నడుస్తూ నూతన సంవత్సరం కొరకై ఎదురు చూస్తూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై ఒక దైవజనుడిగా ఈ దీన సేవకుని దేవుడు నిలవబెట్టుకుని ఎన్నో సందేశాలు ఆత్మీయ క్షేమార్థమై మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ముందు కూడా ఆయన మాట్లాడనై ఉన్నాడు. వాటి కొరకు మీరు ప్రార్థించండి. నూతన విషయాల కొరకై ఎదురు చూడండి. దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట ద్వారా మనము ఆత్మీయముగా బలపరచబడలాగున దేవుని సహాయమును మనం కోరదాం. ఈ దినకాలమున దేవుడు మనతో మాట్లాడనై ఉన్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారికి అన్నిటికన్నా క్షేమాభివృద్ధి ఎలా కలుగుతుంది? మీరు బాగా వినండి. క్షేమాభివృద్ధి అంటున్నాను. అభివృద్ధి ఉండాలి, అభివృద్ధిలో క్షేమం కూడా ఉండాలి. ఈ రెండు కలగలుపుగా ఉన్నదానినే క్షేమాభివృద్ధి అని అంటాం. ఎవరినైనా మనం పలకరించేటప్పుడు క్షేమమా అని అడుగుతాం. అభివృద్ధిలో ఉన్నారా అని అడగం మనం. క్షేమమా, బాగున్నారా అంతవరకే మాట్లాడతాం. కానీ దేవుడు తన లేఖనాలను మనం చూస్తున్నప్పుడు తనను నమ్మిన బిడ్డలకు క్షేమాభివృద్ధి దయచేసేవాడు. ఎలాగో మూలవాక్యంలోనికి వెళ్దామా? అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు కలిసి ఉన్నాయి. ఇరవై రెండు ఇరవై మూడు కన్నా ఇరవై మూడు ఒకటి మనం చదువుకుందాం. ఇరవై మూడు వచనాన్ని మనం చదువుదాం.
అన్ని విషయముల యందు
అన్ని విషయముల యందు
నాకు స్వాతంత్రము కలదు గాని
నాకు స్వాతంత్ర్యము కలదు గాని
అన్నియు చేయదగినవి కావు.
అన్నియు చేయదగినవి కావు.
అన్ని అన్నింటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని, చూసారండి, అన్నియు క్షేమాభివృద్ధి కలుగజేయవు.
అన్నియు క్షేమాభివృద్ధి కలుగజేయవు కలుగజేయవు.
ఎంత బాగుందండి. పౌలు ఒప్పుకునే ఒప్పుకోలు చాలా బాగుంది చూడండి. ఈ మాట ఈరోజు దేవుని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఇలాగే చెప్పాలి. ఏంటో తెలుసా? అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. కదండి. మన చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. అది మనం వెలపెట్టి కొన్నాం. దాంట్లో కొన్ని యాప్స్ ఇన్స్టాల్ చేసుకున్నాం. మన చేతిలో ఉన్న ఫోన్ మీద మనకు స్వాతంత్రం ఉంది. బాగా వినండి, నా మాట అపార్థం చేసుకోకండి, సరేనా? మన చేతిలో ఉన్న ఫోన్ మీద మనకు స్వాతంత్రం ఉంది. అలాగని అన్నీ చేయదగినవి కాదు. మంచి ఉంది, చెడు ఉంది, రోత ఉంది. నీ చేతిలో ఫోన్ ఉందని, అందులో నెట్ బ్యాలెన్స్ ఉందని, ఎవరు చూడట్లేదని అన్నీ చేస్తావా? స్వాతంత్రం ఉంది, నా ఫోన్ నా ఇష్టం. ఎంత తప్పు కదండి. పౌలు అన్నాడు, అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మీ జీవితం మీ ఇష్టం అని మీరు అనొచ్చు, నా ఇష్టం అని నేను మాట్లాడచ్చు, నేనేమైనా చేస్తాననొచ్చు. నో, ఏమైనా చేయడానికి కుదరదండి. కొన్నిటి యందు మనము జాగ్రత్త వహించవలసిన వ్యక్తులుగా ఉన్నాం. అందుకే పౌలు అన్నాడు, అన్నీ చేయదగినవి కాదు. రెండో విషయం మాట్లాడాడు చూడండి, అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు క్షేమాభివృద్ధి కలగచేయవు. కలగచేయవు. అన్నిటి యందు స్వాతంత్రం ఉంది. ఏమండి, మనం మటన్ తెచ్చుకోవచ్చు, చికెన్ తెచ్చుకొని తినచ్చు. అలాగని స్వాతంత్రం ఉంది అని అక్కర్లేని దురవ్యసనాలకు వెళ్ళిపోయి మద్యపానాసక్తులమైపోయామనుకోండి, అక్కడ అన్నాడు అన్ని క్షేమాభివృద్ధి కలుగచేయవు. లోకంలో ఒక నానుడుందండి, మీకు జ్ఞాపకం చేస్తాను.
పాడగా పాడగా రో రాగం, తినగా తినగా రోగం అన్నారు. పాడుతూ పాడుతూ ఉంటే రాగం వస్తుందంట. ఎప్పుడు కూడా నోటికి అదుపు ఆజ్ఞ లేకుండా తింటూ తింటూ ఉంటే రోగాలు కూడా వస్తాయి. అలాగే స్వాతంత్రం ఉంది, నేనేమైనా చేస్తాను అని నువ్వు వ్యసనాలకు బానిస అయిపోయావు అని అంటే నీకు క్షేమాభివృద్ధిని కలుగచేయదు. అందుకే ఏవి చేయదగినవో తెలుసుకోవాలి, ఏవి క్షేమాభివృద్ధి కలుగ చేస్తాయో నువ్వు తెలుసుకోవాలి. ఏవి చేయాలో, ఏవి క్షేమాభివృద్ధిని ఇస్తాయో అవి తెలుసుకొని నువ్వు చేయగలిగితే నీ జీవితము ధన్యకరముగా ఉంటుంది ప్రియులారా. కానీ ఈరోజు ఏది చేయకూడదో అది చేస్తున్నారు, ఏది క్షేమాన్ని ఇవ్వదో దాని వెంట పరుగులెత్తుతూ ఉన్నారు. దేవుని ప్రియబిడ్డలారా, ఎన్ని రోజులు ప్రారంభము నుంచి ఈ దినము వరకు నీకు స్వాతంత్రం ఉంది అని, నిన్ను అడిగేవారు లేరు అని ఎటు పడితే అటు చేసేవేమో. సో అవి క్షేమము కాదు అని గుర్తు చేసుకొని రాబోయే దినాలన్న దేవుని ఉద్దేశాన్ని గుర్తెరిగి నువ్వు క్షేమాభివృద్ధి నొందడానికి దేవుడు చెప్పిన కొన్ని మాటలు చేస్తే ఎంత మేలు. అలాగ దేవుడు చెప్పిన మాటలు చేసిన సంఘము ఏమైందో చూస్తారా ఒకసారి? అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనం చూస్తే సంఘమును గురించి ఒక మాట మాట్లాడుతున్నాడు చూడండి ప్రభునందు ప్రియులారా.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతట సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను.
సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణను ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు. ఇక్కడట ఆరి ప్రారంభములో ఆదిమ దేవుని ప్రియ సంఘము యూదయ, గలిలయ, సమరయ దేశముల అందంతట కూడా క్షేమాభివృద్ధి నొందుతూ సమాధానము కలిగి ఉందంట. అప్పుడు మనం అడగాలి, సంఘము క్షేమాభివృద్ధి నొందడానికి సమాధానము కలిగి ఉండడానికి ఏం చేసిందండి సంఘము అని మనం అడిగితే అక్కడే రాశాడు, ప్రభువునందలి భయమును పరిశుద్ధాత్మ ఎందలి ఆదరణయు కలిగి ఉండుట వలన క్షేమాభివృద్ధి నొందింది. ఈరోజు ఒకవేళ ఈ వాక్యం వింటూ నీ కుటుంబంలో క్షేమాభివృద్ధి లేదు అనంటే దేవుని యందు భయము లేదేమో, పరిశుద్ధాత్మ ఆదరించే ఆదరణ నీకు చులకనగా ఉందేమో సోదరుడా. Be careful. ఈరోజు సంఘాలన్నీ దేవుని భయము లేదు కాబట్టే సంఘాలు వృద్ధి చెందినట్లుగా, అంటే సమూహాల చేత నింపబడినా దైవికమైన భయము లేదు కాబట్టి సమాధానము లేదు. పాస్టర్లకు విశ్వాసులకు మధ్య సమాధానాలు లేవు. వచ్చి వెళ్తున్నారండి ఆరాధనకు, ప్రార్థన చేసుకొని వెళ్తున్నారండి, సఖ్యత లేవు. కమిటీ మెంబర్లకు పాస్టర్లకు సమాధానం లేవు. మెంబర్స్కు లేకపోతే అధికారంలో ఉన్న వీళ్లకు సంఘానికి కాపరికి సమాధానాలు లేవు. మందిరానికి వచ్చినంత మాత్రాన తోడబుట్టిన అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు. మందిరాల్లో కూర్చున్నంత మాత్రాన, ఒకే స్థానిక సంఘమైనంత మాత్రాన విశ్వాసుల మధ్య ఒకరితో ఒకరికి సమాధానము లేదు. ఎందుకో తెలుసా? దైవికమైన భయము లేదు ప్రియులారా, దైవికమైన భయము లేదు. ఎక్కడైతే దైవికమైనటువంటి భయము ఉంటుందో అక్కడ సంఘ క్షేమాభివృద్ధి ఉంటుంది, సమాధానము ఉంటుంది, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణయు ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు అడగాలి, దేవుని నమ్ముకున్న మాకు క్షేమాభివృద్ధి ఎలా కలుగుతుందంటారన్నా? ఎస్, నా మాటలు మీకు క్షేమాభివృద్ధిని కలిగించవు, కానీ నా ప్రియ ప్రభుల వారు తన లేఖనములో రాయబడినటువంటి మాటల వలన మాత్రం తప్పకుండా క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఎలాగో చూద్దామా? రండి, కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. కీర్తనల గ్రంథం డెబ్బై రెండవ కీర్తన, క్షేమాభివృద్ధి ఎలా కలుగుతుందో కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ కీర్తన ఏడవ వచనాన్ని మనం చూద్దాం.
అతని అతని దినములలో
ఏడవ వచనాన్ని మనం చూద్దాం. అతని దినములలో
నీతిమంతులు వర్ధిల్లుదురు,
నీతిమంతులు వర్ధిల్లుదురు,
చంద్రుడు లేకపోవు వరకు
చంద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును.
క్షేమాభివృద్ధి కలుగును.
చాలు ప్రియులారా, నా ప్రియ ప్రభుల వారిని గురించిన ప్రవచనాలు ఉన్నాయి డెబ్బై రెండవ కీర్తనలో. కానీ ఏడో వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరికి క్షేమాభివృద్ధి కలుగుతుంది అని మనము లేఖనాలలో చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు దినములను గూర్చి రాయబడిన మాటలవి, అది ఒక ప్రవచనము. అక్కడ అన్నాడు, ఎవరికి క్షేమము కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది అంటే నీతిమంతులకు. ఆల్రెడీ ఇలాంటి సందేశం ఒకటి చెప్పాను ప్రియులారా పూర్వపు దినాల్లో, క్షేమాభివృద్ధి ఎవరికి కలుగుతుంది అని. అదే ఒక సబ్జెక్ట్, ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి. విన్నట్లుగానే ఉండొచ్చు, ఈ సందేశం అయిపోయిందేమో అనుకోవచ్చు, అయిపోయినా మళ్ళా చెప్పట్లా.
ఎప్పటికప్పుడు నూతన విషయాలు పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ క్షేమాభివృద్ధి గురించి మాట్లాడిన సందర్భం వేరు, ఇక్కడ పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్న మాట వేరు. ఈ డెబ్బై రెండవ కీర్తనలో దైవదాసుడైన సొలొమోను మాట్లాడుతూ అంటున్నాడు, నీతిమంతులు వర్ధిల్లుదురు, చంద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును. ఎప్పుడుండడండి చంద్రుడు? మనం ఒకవేళ ఇప్పుడు అమావాస్య కదా ఉండడేమో, ఇప్పుడు పౌర్ణం కదా వస్తాడేమో అని అనుకోమాకండి. చంద్రుడు లేకపోవు వరకు అంటే సమూలంగా లేకపోవడం, నెల నెల కనిపించిపోవడం కాదు. అంటే భూమి మీద ఈ భూమి పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోయి, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోయి దేవుని దినపు రాకడలో ఇక సూర్య చంద్రాదులు భూమి మీద ఉండరు. ఆయన ముఖ ప్రకాశమే మనం పరమునకు చేరిన తర్వాత ఉంటుంది. సరే, ఇక్కడికి వద్దాం. ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఎవరికి క్షేమాభివృద్ధి కలుగుతుంది అని అంటే నీతిమంతులకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఇప్పుడు లోకంలో అందరు చెప్పే ప్రసంగాలు ఏంటండి? రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో మాట్లాడుతూ నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. ఎంత వాక్యం తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో నాకు తెలియదు, కానీ నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడా? అబ్రహామును నీతిమంతుడు అన్నాడు దేవుడు. నీతిమంతులము ఎలాగ అవుతామో కూడా బైబిల్ గ్రంథం సెలవిచ్చింది. ఎస్, ధర్మశాస్త్ర కాలాన్ని పోల్చుకుంటూ నీతిమంతుడు లేడు అని ఆయన చెప్పాడు. కానీ మీరు ఇదే రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయము చివరి వచనాల్లోనికి వెళ్తే, క్రీస్తు స్వరక్తములో కడగబడుట ద్వారా మనము నీతిమంతులం అవుతాము అని చెప్పాడు ప్రియులారా. ఎంతసేపు ఒక వాక్యాన్ని పట్టుకొని అదే మాట్లాడకూడదు మనం. దాని తర్వాత ఆన్సర్స్ కూడా ఉన్నాయి, ప్రశ్న తర్వాత జవాబులు కూడా ఉన్నాయి. మీరు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండు పన్నెండు ఇరవై మూడు వరకు చదువుకుంటూ వస్తే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నటువంటి పౌలు రోమా పట్టణంలో ఉన్న సంఘంతో మాట్లాడుతూ, నీతిమంతులు ఎందుకు లేరంటే గ్రహించడం లేదు కాబట్టి నీతిమంతులు లేరు. ఎవరైతే గ్రహిస్తారో, ఎవరైతే యేసు ప్రభుల వారిని విశ్వసిస్తారో వారు నీతిమంతులయ్యే అవకాశం ఉంది. అది నాలుగవ అధ్యాయం చదవండి, ఐదవ అధ్యాయం చివరి వచనానికి వెళ్ళండి. క్రీస్తు స్వరక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడితిమి అన్నాడు. అంటే లూకా సువార్త గడిచిన దినాల్లో చూసింటాం కదండి, క్రిస్మస్ శుభదినాలలో యోసేపు నీతిమంతుడు గనుక మరియను అవమానపరచకుండా రహస్యంగా విడనాడదామనుకున్నాం అని వాక్యం చదివాం.
మరి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడంటే యోసేపు ఎలాగ నీతిమంతుడని బైబిల్ చెప్తుంది? అంటే గమనించండి, ప్రభుల వారి లోకములోనికి రాకముందుగా వారు జీవించిన ప్రవర్తనలో దేవునికి ఇష్టకరంగా బ్రతికిన ప్రవర్తన వారిని నీతిమంతులుగా చేసింది, నీతిమంతులుగా చేసింది. కానీ క్రీస్తు ప్రభుల వారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరమైనా నీతిమంతులు కావాలంటే పాపులమని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో బాప్తిస్మమును పొంది సంఘములో ఆయన శరీర రక్తములను పానీయము చేస్తూ వెళ్తున్నప్పుడు నీతిమంతుల జాబితాలో నీవు నేను చేర్చబడుతున్నాం. ఇప్పుడు అంటున్నాడు, నీతిమంతులకు ఏం కలుగుతుందట? క్షేమాభివృద్ధి కలుగుతుంది. దేవునందు ప్రియమైన వాళ్ళారా, నీతిమంతులకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. అందుకే నేను ఈ వాక్యం చెప్ వింటున్న దేవుని ప్రియబిడ్డలను ప్రోత్సహిస్తూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. ఇన్ని ఏండ్లు నామకార్థపు జీవితముతో పండుగలు చేయడమే భక్తి, లోకములో మందిరానికి వెళ్ళడమే భక్తి అని అనుకుంటూ వచ్చావేమో, అది కాదు. నువ్వు పాపివని ఒప్పుకో, పశ్చాత్తాపపడు, మనస్సును మార్చుకో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బ్యాప్టిజమును పొందు, నీతిమంతుల జాబితాలో చేర్చబడతావు, పరమునకు ఎత్తబడతావు. అలా కాకుండా చర్చికి వెళ్ళి చనిపోయినప్పుడు ఆ యొక్క సమాధి పెట్టె మీద, లేకపోతే సమాధిగా మీ కార్యక్రమాలు జరిగిన తర్వాత ఆ సమాధి మీద ఈయన నీతిమంతుడు నీతిమంతురాలను రాసుకుంటూ వల్ల నీ రాతలు భూమి మీద ఉంటాయి కానీ పరలోకానికి ఎలా సోదరుడా? జాగ్రత్త. ఎవరికి క్షేమాభివృద్ధి కలుగుతుంది? నీతిమంతులకు. రెండవది ఎవరికి కలుగుతుందో చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ఎవరికి క్షేమాభివృద్ధి కలుగుతుందో, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష అయిన ఏదైనను మీ నోట.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకు అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
రెండవది ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు ఏ మాటలు మాట్లాడాలంటే అక్కడ అన్నాడు అనుకూల వచనమే క్షేమాభివృద్ధి కలుగ చేసేది. దేవుని పిల్లల నోట కృతజ్ఞతావచనమే ఉండాలి తప్ప, మీరు ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూస్తారా ఒకసారి? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాన్ని మనం చూద్దాం.
మీలో జారత్వమే గాని
మీలో ఓకే జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు, ఇది పరిశుద్ధులకు తగినదే.
ఏ విధమైన అపవిత్రత ఏ గాని లోభ లోభత్వమే గాని ఎత్తకూడదు, ఇదే పరిశుద్ధులకు తగు.
ఆ కృతజ్ఞతావచనమే మీరుచ్చరింపవలెను.
కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను గా.
చాలు.
కానీ బూతులైనను సరసోక్తులైనను, అక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనములో దుర్భాష అని అన్నాడు. ఇక్కడ ఐదో అధ్యాయం నాలుగో వచనంలో కృతజ్ఞతావచనమే అన్నాడు. అంటే ఎవరికి క్షేమాభివృద్ధి కలుగుతుంది అంటే దేవుని పిల్లలు అనబడేవారు తమ నోట కృతజ్ఞతావచనము ఉండాలి. నిజం ప్రియులారా, యోబును మనం చూస్తే ఊజు దేశమందున్నటువంటి యోబు అనబడే ఒక గొప్ప భక్తిపరుడండి. రెండవ అధ్యాయం పదో వచనానికి వెళ్తే, రెండవ అధ్యాయం పదో వచనం యోబు గ్రంథానికి వెళ్తే, యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. యోబు ఎలాంటి దారి గుండా వెళ్తున్నాడండి? పిల్లలు ఒకే దినాన చనిపోయారు, ఆస్తి అంతా అన్యాక్రాంతమైపోయింది. భార్య వచ్చి ఇంకా దేవుడేంటండి, ఆ దేవుణ్ణి దూషించి చచ్చిపోరాదు అని అంటుంది. కానీ యోబు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కృతజ్ఞతావచనం. అందుకే యోబు కోల్పోయిన వాటికన్నా చివరి నలభై రెండవ అధ్యాయానికి వెళ్తే రెట్టింపైన ఆశీర్వాదం, క్షేమాభివృద్ధిని పొందుకోగలిగాడు. ప్రియులారా, ఈరోజు నువ్వు ఈ సంవత్సరం ఏం బాగాలేదబ్బా, అన్ని కష్టాలు, అన్ని నష్టాలు, ఏం దేవుడో. మేమున్న స్థానిక సంఘంలో ప్రియులారా, మీకు తెలుసండి, ప్రతిరోజు ఈ దీన సేవకుడు ఎలాంటి వాక్యాన్ని అందిస్తాడో మీకు తెలుసు. నేను నా బిడ్డలైనటువంటి సంఘానికి అదే మాట, అదే మేత పెడతానండి. ఒక సోదరి వాళ్ళమ్మ చనిపోతే అనిందట, ఏమి దేవుడు, ఎంతో ప్రార్థన చేశాం, మా అమ్మ చనిపోయింది. ఆమెకు ఒక జబ్బు వచ్చిందండి. ఈ లోకంలో ఎవ్వరు చనిపోవడం లేదా? ఈ లోకంలో మహామహా మహులే చనిపోతున్నారు కదా. ఆమెకు ఒక జబ్బు వచ్చింది, క్యాన్సరు. అది నయము కాని జబ్బు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఆ భూస్థాపన నిమిత్తమై వెళ్ళినప్పుడు, అన్యులు వాళ్ళు. నయము కాని అంటే ఎక్కడికి వెళ్ళినా నయము కాని జబ్బు అంటది. క్యాన్సర్ నయం కాదా అంటారేమో మీరు. అది కిడ్నీ కింద ఒక చిన్న భాగంలో వచ్చి అది పూర్తిగా తినేసింది మనిషిని. అంటే ఈమె ప్రార్థన చేసిండొచ్చు ప్రభువా అని, కానీ ఏం ప్రార్థన చేయాలి? నీ చిత్తమైతే నా తల్లిని బ్రతికించు. అసలు నేను ఎన్నో పర్యాయములు వాక్యం చెప్పినప్పుడు మీరైనా మేమైనా ఎవరమైనా చనిపోతాం, చనిపోకముందు మీ తల్లిదండ్రుల గురించి, మీ తోడబుట్టిన వారి రక్షణ గురించి ప్రయాసపడండి అని చెప్పేవాడిని నేను.
రక్షణ గురించి ఈమె ఎప్పుడు ప్రయాసపడలేదు, కానీ ఆమె చనిపోయిన తర్వాత ఏం దేవుడని మందిరం మానేసిందండి. దేవుని మందిర సహవాసాన్ని మానేసింది. ఎంత అసలుకు ఎన్ని కార్య ఆమె జీవితంలో భర్త చనిపోయినప్పుడు దేవుడున్నాడు, ఇంకా దేవుడే నాకు ఆధారం అనేది. భర్త కూడా చనిపోయాడు ఆమె జీవితంలో, దేవుడే నాకు ఆధారం అనేది. భర్త చనిపోయినప్పుడేమో దేవుడే ఆధారం అనింది, తల్లి చనిపోయినప్పుడేమో ఎక్కడ దేవుడు? కృతజ్ఞత వచనమేది? కృతజ్ఞత వచనమేది? యోబునే గనక దేవుడేడు అన్నట్లయితే ఈరోజు యోబును గురించి మనం చెప్పుకునే వాళ్ళం కాదు ప్రియులారా. యోబును గురించి మనం మాట్లాడుకునే అవసరతే ఉండేది కాదు. కానీ యోబు కృతజ్ఞతా వచనము వచించిన వాడు. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవుని నామమునకు మహిమ స్తుతి కలగాలి అని అన్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, కష్టాలలో, నష్టాలలో, ఇరుకులల్లో, ఇబ్బందులలో, వ్యాధులల్లో, బాధలల్లో దేవా నేనుండే చోటు అది అని ఎదురు చూడాలే తప్ప, కష్టం వచ్చినప్పుడు దేవుని దూషించి, సుఖంగా ఉన్నప్పుడు దేవుడు మంచోడయ్యి, ఇంతకు మించిన స్వార్థపూరితమైన భక్తి మరొకటి లేదు పురుగులారా. భక్తి అనేది అవసరాలు గడుపుకునేది కాదు. క్షేమాభివృద్ధి కలగాలి అనంటే కష్టములో కూడా దేవుని కొరకు నిలబడాలి, దేవుని పక్షముగా నిలబడాలి. అప్పుడు నువ్వు కోల్పోయిన వాటికన్నా రెట్టింపిస్తాడు ప్రియులారా. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, నేను మొట్టమొదట రెండు వేల ఆరో సంవత్సరంలో ఒక చిన్న మందిరం కట్టుకోవాలని ప్రయాసపడుతున్నప్పుడు నా తండ్రి కూలి పని చేసి పది ఇరవై డబ్బులు ఇచ్చాడండి, పని చేసుకుని ఆయన ఈ పని చేసుకో మందిరం అని. ఇక నాలుగు రోజులే, నాలుగు రోజులు మందిర ప్రతిష్ట ఉంది అనగా నాలుగు రోజుల ముందు చనిపోయాడు మా తండ్రి. వాయిదా వేసుకున్నాం భూస్థాపన కార్యక్రమాలు ఎక్సెట్రా కోసం. కానీ దేవుడా ఏంటి ఇలాగ చేసావని అనలా నేను. దేవా నా తండ్రి నా దగ్గర ఉండడం కన్నా నీ దగ్గర ఉండడమే భాగ్యం, అయితే నువ్వు నాకు తండ్రిగా ఉండు, నీవు నాకు తండ్రిగా ఉండి, నా పోషకుడవుగా ఉండి, నా సంరక్షకుడవుగా ఉండి, నీవు ఏమేమి నా పక్షముగా ఉండి చేయగలవు అవన్నీ చేయి తండ్రి అని ఆ తండ్రి శరణు వేడితే మా నాన్న ఉండి కూడా ఈరోజు అన్ని మేలు చేయలేడండి నాకు. నా పరమ తండ్రి అయిన దేవుడు గొప్ప మేలులతో తృప్తిపరుస్తూ క్షేమాభివృద్ధిని ఇస్తూ ఉన్నాడు. కృతజ్ఞత వచనం. కొన్నిసార్లు మనకు బాధ కలిగినప్పుడు ఇలాగ ఎందుకైందని కృంగిపోతాం, కానీ ప్రభు దగ్గరికి రావాలి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడవ వచనం వరకు చూస్తున్నప్పుడు అపోస్తులుడైన పౌలు అంటాడు, శ్రమైనను హింసైనను కరువైనను ఉపద్రవమైనను అట్టిది మరి ఏదైనను క్రీస్తు ప్రేమ నుంచి మనము ఎడబాపకూడదు, దూరం కాకూడదు. ఎన్నైనా రావచ్చండి, పరిస్థితులు ఏమైనా కావచ్చండి. దేవుని బిడలారా, దేవుని తోలనాడకూడదు. నీ తప్పిదాలు కూడా దేవుని మీద రుద్దకూడదు.
నీకు క్షేమాభివృద్ధి కలగాలి అంటే మొదటిది నీతిమంతునివిగా, నీతిమంతురాలుగా బ్రతుకు. రెండవది కృతజ్ఞతావచనమే ఎప్పుడు నోటి వెంట. ఏం దేవుడబ్బా నమ్ముకున్నాం కానీ ఏమి లాభం లేదు అంటే ఏం కావాలి లాభం? లాభం కోసం నమ్ముకున్నావా? ఆయనను నమ్ముకున్నది ఎందుకంటే ఇల్లులు వస్తాయో, కార్లు వస్తాయో, భూములు వస్తాయో, భౌతికమైనటువంటి ఆస్తిపాస్తులు సంపాదించుకోవడానికి కాదు నమ్ముకున్నది. నీ కొరకు ఆయన ప్రాణం పెట్టి, నీ కొరకై మరణించి, నీ కొరకై సమాధి చేయబడి, నీ కొరకై లేచాడు. ఈ భౌతికమైన జీవితాన్ని నువ్వు కూడా ముగించిన తర్వాత లేచిన దేవుడు నిన్ను పరమందు తండ్రితో నిలవబెడతాడు. అందుకొరకు నమ్ముకో, అంతే తప్ప భౌతికమైన ఆలోచనలు కాదు. ఇవ్వడా? ఇస్తాడు. భౌతికమైన దానికన్నా ఆత్మ సంబంధమైనది చాలా క్షేమాభివృద్ధి. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్క మాట చెప్తాను చూడండి. రూతు గ్రంథం, రూతు గ్రంథం నాలుగవ అధ్యాయము, చాలా చక్కటి మాట. ఒక మాటను చూసి ముగిద్దాం ప్రియులారా. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. చాలా చక్కటి మాట. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆ పన్నెండవ వచనాన్ని మనం చదువుతున్నాం. ఆ ఎఫ్రతా,
ఎఫెత్రా నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై
నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక.
బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక.
చాలు ప్రియులారా. ఎవరికి క్షేమాభివృద్ధి? బెత్లహేమునకు ముందు లేకపోతే బెత్లహేమునకు తర్వాత వచ్చిన పేరు ఎఫ్రతా. మీకా గ్రంథంలో కూడా ఎఫ్రా ఎఫ్రతా అనేది కనపడుతుంది మనకు. బెత్లహేము అనగా రొట్టెల ఇల్లు, ఎఫ్రతా అనేది మరొక పేరు. అంటే నీకు ఎవరికి క్షేమాభివృద్ధి కలుగుతుంది అని అంటే ప్రతిష్ఠిత కలిగిన జీవితము జీవించిన వారికి, లేదా బెత్లహేములో ఉన్న వారికి. అంటే ఇప్పుడు మనం అందరం విమానాలు ఎక్కేసి యెరూషలేం పోవాలంటారన్నా కాదు, సాదృశ్యమైన దేవుని సంఘములో ఉండు. దానికి సాదృశ్యమైన సంఘములో ఉండు. పన్నెండో వచనంలో అదే రాయబడింది, ఎఫ్రతాలో నువ్వు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లహేములో నువ్వు ఖ్యాతి నొందుదువుగాక. నీ కుటుంబము బహుగా దీవించబడాలి అనంటే ఆ దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని సంఘములో నువ్వు ఉండాలి. దేవుని ప్రియబిడ్డలారా, పండుగలకు మాత్రమే ప్రార్థనకెళ్ళే నీ జీవితంలో క్షేమాభివృద్ధి కలగదు. ప్రతి పునరుత్థాన దినమైన ఆదివారమున ప్రతి నియామక కూడికలలో సంఘములో దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు క్షేమాభివృద్ధి. ఇంకా చాలా ఉన్నాయి, మూడు చెప్పాను, మరలా ఇంకోసారి కూడా కొన్ని మాట్లాడతాను. మొదటిది నీతి కలిగి ఉంటే క్షేమాభివృద్ధి, దేవుని పిల్లల నోట కృతజ్ఞతావచనం ఉంటే క్షేమాభివృద్ధి, మూడవది దేవుని సంఘములో ఉంటే క్షేమాభివృద్ధి. క్షేమాభివృద్ధితో నూతన సంవత్సరంలో మీరు అడుగు పెట్టాలని దైవదాసుడుగా నిండు మనస్సుతో మిమ్మల్ని దీవిస్తూ ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం.
ప్రేమాస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నేను నమ్ముకున్న బిడ్డలకు క్షేమము, అభివృద్ధి ఏ రీతిగా కలుగుతుంది అని మీ లేఖనాల్లో చూస్తున్నప్పుడు, రక్షించబడిన విశ్వాసులమై నీతి కలిగిన బిడ్డలముగా, దుర్నీతి కార్యములు కాక నీతిమంతులముగా జీవించాలి. శ్రమైనా, హింసైనా, సంతోషమైనా, ఎలాంటి పరిస్థితులలోనైనా కృతజ్ఞతా వచనము మా నోట ఉండాలి. మూడవది తండ్రి, మేము క్షేమాభివృద్ధి నొందడానికి సంఘములో భయభక్తులు కలిగిన జీవితము జీవించాలి. ఇటు జీవితాన్ని వాక్యమన్న మా ప్రియులకు మీరు అందించండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.